Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, ఆ దేవుడిని కనపరుస్తూ ముందుకెళదామండి. యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యపు వాగ్దానము, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను అని దేవుడు సెలవిస్తున్నాడండి. కానీ దేవుడు స్టార్టింగ్లో ఇస్తున్నటువంటి మాట, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడూ ఏదో ఒక సమస్యలో కృంగిపోయినప్పుడు, లేక అనేక బాధలలో ఉండి కృంగిపోయిన సమయంలో దేవుని ఎదుట నిలబడి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం కదా. ఒకసారి అపవాదిని గురించో, లేక మన వాళ్ళేమో మనల్ని హింసిస్తూ బాధ పెడుతూ మానసికంగా కృంగతీస్తూ వాళ్ళు అంటున్నటువంటి మాటలను బట్టి దేనినో బట్టి ఒకదాన్ని బట్టి మనం కృంగిపోయి ఉంటామండి. ఎందుకయ్యా వీళ్ళు ఇంత దుష్టత్వంలో ఉన్నారు, ఎందుకు ప్రభా నా యథార్థత వీళ్లకు తెలియట్లేదు, వీళ్ళని ఎప్పుడు నేనేం అనలేదు చేయలేదు కదా, అయినా కూడా ఈ విధంగా బాధ పెట్టే స్థితిలో ఎందుకు ఇంత దుష్ట దుష్టత్వంలో ఉన్నారని మనం ఎన్నోసార్లు అంటూ ఉంటాం కదా. కానీ దేవుడు వచ్చి ఈరోజు మనతో మాట్లాడుతూ ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఏ పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోతూ బాధపడుతున్నావో, ఇంకెటువంటి శ్రమ శోధనలను బట్టి నువ్వు దేవుని సన్నిధిలో అంగలార్చుచూ ప్రలాపిస్తూ ఏడుస్తున్నావో, ఏ సమస్యలు నీకు ఎవరైతే అపవాది అయిన వాడు తెచ్చి ఇస్తున్నాడో, సో దానిని బట్టి నీ జీవితంలో నీకు అనుమతించబడిన కొన్ని కార్యములను బట్టి నువ్వు బాధపడుతూ దేవుడి సన్నిధిలో మొరపెట్టుచుండగా దేవుడు అంటున్నాడు, ఒకవేళ నీ వాళ్లే నిన్ను అర్థం చేసుకోకుండా, భర్త కావచ్చు, భార్య కావచ్చు, సహోదరి సహోదరులు కావచ్చు, లేక పిల్లలే కావచ్చు, ఎవరు నిన్ను అర్థం చేసుకోకుండా నీ ప్రయాసానికి తగ్గ ప్రతిఫలమును కనీసం ఒక ఉత్సాహము ద్వారా కూడా నిన్ను బలపరచకుండా ఎలా మాటలతో నిన్ను కృంగతీస్తున్నారో, నీ హృదయాన్ని ఎలా గాయపరుస్తున్నారో, నువ్వు బాధపడుతున్నావా ప్రియ సహోదరుడా సహోదరి? ఈరోజు దేవుడు అంటున్నాడు, ఎవరైనా ఉండని ఏదైనా ఉండని వాళ్ళు దుష్ట స్వభావంతో ఉన్నారు, అందుకే ఆ దుష్టుల చేతిలో నుండి నేను నిన్ను విడిపిస్తాను, భయపడకు. కానీ నువ్వు ఓర్పు సహనముతో విశ్వాసమును బట్టి నా ఎదుట కనిపెట్టు కనిపెట్టు, నువ్వు ప్రార్థన చెయ్యి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నేను నీ ఎద్దకొచ్చి ఏ దుష్టత్వంలో ఏ దుష్టులైతే నిన్ను బాధ పెడుతున్నారో వారి దగ్గర నుంచి నిన్ను నేను విడిపిస్తాను, విడిపించేదను అని నీకు భరోసా ఇచ్చి నిన్ను ధైర్యపరచగలిగిన ఒక వ్యక్తి ఈరోజు నీతో ఉన్నాడంటే ఆ వ్యక్తిని బట్టి, ఆ యొక్క సర్వోన్నతుడిని బట్టి నువ్వు దేవాది దేవుణ్ణి ఘనపరచాలమ్మా. భయపడకూడదు ఏ విషయంలో కూడా. నిన్ను విడిపిస్తానని చెప్పగలిగిన అధికారము కలిగిన ఒకే ఒక్క దేవుడు ఈరోజు నీకు పరలోక తండ్రిగా మార్చబడి ఉన్నాడు. నీ కొరకు ప్రాణం పెట్టినవాడు ఈరోజు నీ చేతుల్లో ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, దుష్టుల చేతిలో నుండి నిన్ను నేను విడిపించెదను, ఆ తర్వాత బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను అని అంటున్నాడు.
విడిపించడం వేరే, విమోచించడం వేరే కదండి. విడిపించడము అని అంటే ప్రస్తుతం నువ్వున్న పరిస్థితుల్లో నుంచి ఆ బాధలు, ఆ శ్రమలు, ఆ కష్టాలు నువ్వు భరించకుండా అక్కడి నుంచి నిన్ను తప్పించడం, ఆ పరిస్థితుల్లో నుంచి నిన్ను తప్పించడం. విమోచించడం అంటే టోటల్గా ఆ పరిస్థితుల నుంచి దాన్ని ఇంకా అవి వచ్చి నిన్ను బాధ పెట్టకుండా, బాధ పెట్టే సమయం ఉన్నా కూడా నువ్వు వాటికి కృంగిపోకుండా, వాటిని చూసి నువ్వు బలహీన పడకుండా టోటల్గా నిన్ను దేవుడు ఆశీర్వదించి ఆయన కృపలో, ఆయన ప్రణాళిక ప్రకారం నిన్ను బలపరుచుకోవడానికి నిన్ను విమోచిస్తాడంట. అందుకే ఆయన అంటున్నాడు, దుష్టుని చేతిలో నుండి నిన్ను విడిపించేదను, ఆ తర్వాత బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించేదను కదా. ఎవరైతే నువ్వు ఎంత యథార్థంగా ఉన్నా, నువ్వెంత నీతి మార్గంలో నడుస్తున్నా, ఎంతగా నీవు దేవుని మీద ఆధారపడి నీదేదో, నీ బ్రతికేదో, నీ జీవితమేదో, నీ అవసరాలేదో, నీ దేవుడేదో, నీ విశ్వాసమేదో అని నువ్వు బ్రతుకుతున్నా కూడా నిన్ను వెతికి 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 వచ్చి నిన్ను కృంగదీస్తున్నారు ఆ మాటల ద్వారా. ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు బాధపడకండి. నీ వేదన చూస్తున్న దేవుడు, నీ కన్నీళ్లను చూస్తున్న దేవుడు. అందుకే నీ కన్నీటిని నేను చూచితిని అని అంటున్నాడు కదా. హిజ్కియా ప్రవక్త కన్నీటితో ప్రలాపించి ఏడుస్తున్నప్పుడు ఏమన్నాడండి? ఇప్పుడే మరణమైపోతావని యెషయా ప్రవక్త ద్వారా చెప్పి పంపించిన ఆ సర్వోన్నతుడే కరిగిపోయి మళ్ళీ అతనికి పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చాడు కదా. అంటే కన్నీటితో అడిగిన ప్రతి ప్రార్థనకు దేవుడు కదిలి వచ్చి జవాబిచ్చే ఆ సర్వోన్నతుడిని జీవితంలో కలిగి ఉన్నప్పుడు ఏ విషయానికి మనం భయపడని అవసరం లేదండి. ధైర్యం కలిగి ఆయన్ను మహిమపరుద్దాం. ఈరోజు నీకు వాగ్దానం ఇచ్చాడు ఆయన, నిన్ను బలపరచడానికి దిగి వచ్చి నిన్ను దేవుడు ఎంతో భరోసాతో కూడి ధైర్యపరిచాడు. ఏ వాక్యము? నిన్ను దుష్టుల చేతిలో నుండి విడిపిస్తాడు, ఆ తర్వాత బలాత్కార చేతిలో నుండి నిన్ను విమోచిస్తాడు. అంటే ఇంకెప్పటికీ అటువంటి వాళ్లతో నీకు సహవాసం లేకుండా, వాళ్ళు వచ్చి నిన్ను బాధ పెట్టకుండా, నిన్ను సంపూర్ణమైన సంతోషంలో నిలబెట్టడానికి ఆ సర్వోన్నతుడు వచ్చి నీకు ఆశ్రయముగా ఉండి నడిపించబోతున్నాడు. ఆ ధైర్యాన్ని నువ్వు అందుకోగలవా? నీకు ఇచ్చిన ఈ ధైర్యాన్ని నువ్వు, బలమును నువ్వు అందుకొని దేవుణ్ణి మహిమపరచగలవా? ఇటు కృప ఈ వాక్యము ద్వారా ఆ దేవాది దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మహిమ పొందును గాక. Amen, amen, amen. హల్లెలూయా.